మిమ్మల్ని హైదరాబాద్ వస్తే బాగుంటుంది, ఇక్కడ ఎందుకు ఇలాంటి వాడు హైదరాబాద్ ఉండాలి కదా అన్నారు కదా, బీజం వేశారు మీ మెదడులో.
ఉండాలని అన్నారు. అవును, లేదు లేదు లేదు, హైదరాబాద్ చూసినా ఇదే లేదు
అప్పటి వరకు మీకు ప్లాన్ లేదు. అమ్మా నాన్నల దగ్గర వాళ్ళ దగ్గరలో ఉండాలి, ఇక్కడ ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండాలనుకున్నారు మీరు.
ఉన్నాము. అప్పుడేమైందంటే నారాయణ రెడ్డి గారు నాకు ఫోన్ చేశాడు అక్కడికి వెళ్ళాక, రాము నీకు లెటర్ రాసి అందిందే?
ఓకే.
అందలేదు సార్. మా నారాయణ రెడ్డి గారు ఎంత పిసినారంటే ఫోన్ చేస్తే బిల్ అవుతుందేమో అని కార్డు రాస్తాడు. రాము ఇక్కడ నీకు చెప్పాను నేను, నువ్వు వచ్చి జాయిన్ అవ్వు, ఇంతే మాటలు. నారాయణ రెడ్డిని తినసాను. ఇది నేను ఆఫీస్కి వెళ్ళగానే వాడు సార్ మీకు లెటర్ వచ్చింది అని ఇచ్చాడు. ఇస్తే ఇది ఈ నేను ఎవరు మా ఇంట్లో ఎవరికి చెప్పలే అప్పుడు నన్ను హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయమని ఈ ఉద్యోగము ఏం చెప్పలే నేను. తీరా ఇది వచ్చేసరికి నేను ఆఫీస్లో అడిగితే హైదరాబాద్లో మంచి ఛాన్స్ నీకు, వేరే ఉద్యోగం కాదు ఇదే ఉద్యోగం చేసిన ఉద్యోగమే అని చెప్పి అక్కడున్న మా పెద్ద ఆఫీసర్ ఉంటాడే అప్పుడు, Ramu you go there lucky man అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి మా ఫాదర్కు అడిగా, ఆయన చెప్పాలి కదా.
అవునండి.
చెప్తే నారాయణ రెడ్డి గారు లాంటి వాడు చెప్తే నువ్వు పోకపోతే బాగుండదమ్మా, మా ఇబ్బందులు మాకుంటే మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు.
ఇక్కడ ఒక చిన్న ప్రశ్న అడగాలని ఉందండి. మీ కుటుంబంలో మీకు అంటే మీరు ఒక్కరైనా, ఎంతమంది సంతానం అమ్మ నాన్నలకి?
మా ఇంట్లో మా ఫాదర్కు ఫాదర్ మదర్, నాకన్నా పెద్దవాళ్ళు నలుగురు సిస్టర్స్, పెద్ద సిస్టర్స్.
ఓ,
తర్వాత నేను, నా తర్వాత ఒక తమ్ముడు, వాడి తర్వాత ఒక చెల్లెలు. ఇది కుటుంబం అది. నాకన్నా పెద్దవాళ్ళు నలుగురు, నా కింద ఇద్దరు, పెద్ద కుటుంబం.
పెద్ద కుటుంబం.
అక్కడ కూడా మా ఫాదర్ కుటుంబం కూడా పెద్ద కుటుంబం. ఈయన పెద్దవాడు, ఉన్న ఆస్తి అంతా అందరికీ ఇచ్చేసి ఈయనేమో ఇంతమంది సంతానంతో మామూలుగా ఆయనకు వచ్చే వాటాతో బయటకు వస్తే ఇబ్బందులు పడి పాపం చాలా కష్టపడేవాడు.
అవును, రెక్కల కష్టం మీద అంతనే.
ఈయనకన్నా మిగతా వాళ్ళు అందరూ చిన్నవాళ్లే, వాళ్ళకు ఫ్రెష్ దొరికింది, వాళ్ళు సెటిల్ అయ్యారు. ఈయనేమో ఇంతమంది అరడజన్ పైన ఆయన ఏదో చేసేవాడు. ఆ ఇబ్బందులు చూడలేక నేను ఇక్కడికి వచ్చాను. వస్తే ఇక్కడ నాకు నారాయణ రెడ్డి తప్పితే ఇంకెవరో తెలియదు.
ఉద్యోగం నారాయణ రెడ్డి గారు.
ఉద్యోగం నారాయణ రెడ్డి గారు.